రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పడిన తర్వాత సంవత్సర కాలంలోనే మరి ప్రవేశపెట్టినటువంటి పథకాలు ప్రజల మన్ననలు పొందుతున్నాయి. మరి ఆ పథకాలను మొత్తం వివరిస్తూ ప్రజా పరిపాలన వారోత్సవాలు, ప్రజా పరిపాలన కళాయాత్ర పేరు మీద మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో మన గ్రామానికి రావడం జరిగింది. రాగానే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైనటువంటి ప్రజానికానికి మొత్తం కూడా కళాభివందనాలు తెలియజేస్తూ తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీంద్ర గౌడ్ కళాబృందం నుండి రోజా నోట ఈ పూట ఒకటి సంక్షేమ పథకాల పాట.
వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరమోనే వచ్చింది నేటి పాలన. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరమోలే వచ్చింది నేటి పాలన. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరమోలే వచ్చింది నేటి పాలన. అట్టడుగు వర్గాల ఈ పాలన, అందరి గుండె సడి ప్రజాపాలన. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరమోలే వచ్చింది నేటి పాలన. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరమోలే వచ్చింది నేటి పాలన. ప్రజలను మెచ్చినట్టి ప్రజాపాలన, ప్రజలను మెచ్చినట్టి ప్రజాపాలన, ఒక్కరిని తప్పినట ఈ పాలన, ఒక్కరిని తప్పినట ఈ పాలన, పేద ప్రజల ఆదుకున్నటి ప్రజాపాలన. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరమోలే వచ్చింది నేటి పాలన. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరమోలే వచ్చింది నేటి పాలన. గూడు లేని పేదలకు నిల్వ నీడనిచ్చునమ్మ, ఇందిరమ్మ ఇల్లు మన పల్లె పల్లె కొచ్చునమ్మ. ఇందిరమ్మ ఇల్లు మన పల్లె పల్లె కొచ్చునమ్మ, ఇందిరమ్మ ఇల్లు మన పల్లె పల్లె కొచ్చునమ్మ. కట్టిన ఇంటికి కరెంట్ బిల్లు ఇచ్చునమ్మ, ఐదు వందలకే వంట గ్యాసును అందించునమ్మ. ఐదు వందలకే వంట గ్యాసును అందించునమ్మ, ఐదు వందలకే వంట గ్యాసును అందించునమ్మ. చేయూత పింఛన్లు నాలుగు వేలు ఇచ్చునమ్మ, చేయూత పింఛన్లు నాలుగు వేలు ఇచ్చునమ్మ. ఆర్టీసీ బస్సుల్లో మహిళకు ఉచిత ప్రయాణం, ఆర్టీసీ బస్సుల్లో మహిళ ఉచిత ప్రయాణం. ప్రజల మేలు కోరేటి ప్రభుత్వము వచ్చెనమ్మ. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వచ్చింది నేటి పాలన. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వచ్చింది నేటి పాలన. మహాలక్ష్మి పథకము మహిళ కొరకు వచ్చేనమ్మ, ఇరవై ఐదు వందలు ప్రతి నెల వచ్చునమ్మ. ఇరవై ఐదు వందలు ప్రతి నెల వచ్చునమ్మ, ఇరవై ఐదు వందలు ప్రతి నెల వచ్చునమ్మ. ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షలు ఇచ్చునమ్మ, పేదల వైద్యానికి సాయం అందించునమ్మ. పేదల వైద్యానికి సాయం అందించునమ్మ, పేదల రైతుకి రుణమాఫీ చేసి సబ్సిడీలు అందించునమ్మా.
అరే రైతు రుణమాఫీ చేసి సబ్సిడీలనిచ్చునమ్మా.
వికాస పథకం ద్వారా విద్యను బోధించునమ్మా.
వికాస పథకం ద్వారా విద్యను బోధించనుంది.
ఐదు లక్షలంటే ఇచ్చు విద్యా భరోసా కార్డు. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరమూల వచ్చింది నేటి పాలన.
వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరములు వచ్చింది నేటి పాలన.
అట్టడుగు వర్గాల ఈ పాలన, అందరి గుండె సాటి ప్రజాపాలన.
అట్టడుగు వర్గాల ఈ పాలన, అందరి గుండె తడి ప్రజాపాలన.
పల్లె జనం మెచ్చినట్టి పాలన,
అరే పల్లె మెచ్చినట్టి ఈ పాలన,
ప్రతి ఒక్కరిని తట్టి లేపే ప్రజాపాలన.
ప్రతి ఒక్కరిని తట్టి లేపే ప్రజాపాలన.
పేద ప్రజల ఆశ తీర్చే ప్రజాపాలన. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరమూల వచ్చింది నేటి పాలన. వచ్చింది చూడరమ్మ ప్రజాపాలన, వరమూల వచ్చింది నేటి పాలన. వరమూల వచ్చింది నేటి పాలన. వరమూల వచ్చింది నేటి పాలన. వరమూల వచ్చింది నేటి పాలన.